పర్యాటకులు ఉన్న ప్రాంతంలో కేవలం నలుగురు వచ్చి దాదాపు ఇరవై ఎనిమిది మందిని నిర్దాక్ష్యంగా కాల్చి చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా దీన్ని ఖండిస్తా ఉన్నారు. ఎందుకంటే ఉగ్రవాదం ఏ స్థాయిలో ఉన్నా ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొనే దానికోసం భారతదేశం సిద్ధంగా ఉంది. అందరూ కూడా ఏకమై భారతదేశానికి బలంగా నిలబడి ఖచ్చితంగా ఈ దేశం పాకిస్తాన్ మీద అవసరమైతే దాడి చేయడానికి కూడా సైనికులు ఏమాత్రం వెనుకడుగు వేయకుండా ఉన్నారు. కానీ కేవలం పర్యాటక ప్రాంతంలో నాలుగు వేల మంది అక్కడ పర్యాటకులు ఉన్న ప్రాంతంలో కనీసం నలుగురు కూడా మన భారత సైనికులు లేకపోవడం అక్కడ బాధాకరమైన విషయం. ఎందుకంటే అక్కడ కనీసం నలుగురైనా మన సైనికులు ఉండి ఉంటే కనీసం ఈ సంఘటన జరిగేది కాదు. యావత్ ఇంటెలిజెన్సీ వ్యవస్థ దేశంలో మన భారతదేశంలో మనం పటిష్టంగా ఉన్నప్పటికీ మరి ఇంటెలిజెన్సీ వ్యవస్థ ఎందుకు విఫలమైందో ఒక్కసారి ఆలోచన చేయాలా. కానీ నాలుగు వేల మంది ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కనీసం ఈ మాసంలో ఓపెన్ అవుతుంది, పర్యాటక ప్రాంతం కాబట్టి అందరూ అక్కడ ప్రజలు వస్తారని చెప్పి అన్ని తెలిసినప్పటికీ కూడా ఇది ఖచ్చితంగా ఈ యొక్క నిఘా ఒక వైఫల్యమే అని చెప్పి పూర్తిగా చెప్తా ఉన్నాం.
దగ్గర బా ఆ సౌండ్ వినపడినదే.
కాబట్టి మనం ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఏ స్థాయిలో ఉగ్రవాదం ఉన్నా తక్షణం కులాలకు మతాలకు అతీతంగా అందరము ఏకమైతాం, ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని తరిమి కొడతాం, భారతదేశాన్ని కాపాడుకుంటాం, మా దేహం ముక్కలైన మా దేశాన్ని ముక్కలు కానివని చెప్పి ఇవాళ యావత్ భారతదేశం అంతా మూక కంఠంతో ఖండిస్తా ఉంది. కాబట్టి ఈ యొక్క ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా తొలగించాలి. ఏదైతే ఇరవై ఎనిమిది మంది చావుకు కారణమైనటువంటి ఉగ్ర మూకలను ఖచ్చితంగా పట్టుకొని ఉరి తీసేంత వరకు ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉగ్రవాదం ఉన్నదాన్ని ఖచ్చితంగా భారతదేశం ఎదుర్కొంటుంది. ఖచ్చితంగా ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం అందరూ కూడా పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.